ఊరి మనిషిగా చెప్పుకునే సుధాకర్కి సొంత వాళ్ళుండరు. కాని ఊరి వాళ్ళందరినీ తన వాళ్ళనుకుంటాడు. నచ్చిన బంధుత్వాన్ని కలుపుకొని అనుబంధపు తీగలా అల్లుకుంటూ ఉంటాడు. అది గోవింద్కి నచ్చేది కాదు. ఏ పని చేయడం చేతగాని గోవింద్ సుధాకర్ని ఏడిపించడం, హేళన చేయడం, అవమానించడమే పనిగా పెట్టుకున్నాడు.
అందరి బంధువునని చెప్పుకుంటూ తిరిగే ఆ సుధాకర్ గాడు ఈరోజు ఇంకా నా కంటికి చెక్కలేదు. నాలుగు మాటలు అనేందుకు నాలుగు లాగేస్తుంది. వీడు ఏ ఇంట్లో చద్దన్నం తింటా కూర్చున్నాడో ఏమో.
అనుకుంటూ దిక్కులు చూస్తున్న గోవింద్కి భుజాన నాగలితో పొలం పనులకు వెళ్తున్న సుధాకర్ కనిపించాడు. గోవింద్కి భలే సంతోషమేసింది. తెగిన గాలిపటం తిరిగి అతుక్కున్నంత సంబరపడ్డాడు గోవింద్.
ఒరేయ్ సుధా, ఇలారా.
సుధాకర్ ఆ గొంతు విని గోవింద్ని చూశాడు. తనలో తాను
ఏంటయ్యా దేవుడా ఇది? ఇప్పుడే కదా మా గోవిందన్నయ్య గోల నుంచి తప్పించావు తండ్రి. నీకు ఈ సోమవారం పదకొండు బిందెలు నీళ్ళాభిషేకం చేస్తానని ఇట్టా మొక్కుకున్నానే లేదో అట్టా ఈ గోవిందన్నయ్యని ప్రత్యక్షం చేశావు. నీకు నా చేత్తో చేసే పదకొండు బిందెల నీళ్ళాభిషేకానికి ప్రాప్తం లేనట్టుంది. నన్ను నువ్వే కాపాడాలి తండ్రి.
అని అనుకుని గోవింద్ దగ్గరికి వచ్చాడు.
ఏంటన్నయ్య పిలిచావు? నాగల్తో బయలుదేరావు, ఎక్కడికిరా? సిద్ధయ్య పెదనాన్న పొలం దున్నడానికన్నయ్యా. ఏంటి సిద్ధయ్య పెదనాన్న? అవును, సిద్ధయ్య పెదనాన్నే. పుట్టగానే అమ్మా నాన్నలు పోగొట్టుకున్నోడివి, వెనక ముందు ఎవరూ లేని అనాథవి, నీకంటూ చెప్పుకునే సొంత వాళ్ళు లేని ఏకాకివి. సిద్ధయ్య నీకు పెదనాన్నట్టు అవుతాడ్రా? ఆ, నువ్వొక కలుపు మొక్కవి. కలుపు మొక్కనో కరేపాకునో నాకు తెలియదు గాని అన్నయ్య, నేను ఈ ఊరి మనిషిని, మీ అందరి వాణ్ణే. మీరంతా నాకు చుట్టాలే, బంధువులు, సొంతాళ్ళు, పెంచినాళ్ళు అందరూ మీరే. ఇప్పుడు నన్ను పోషిస్తున్నాళ్ళు కూడా మీరే అన్నయ్య. ఈ ఊళ్ళో ఒకింటికి నువ్వు కొడుకువని, మరొకింటికి అన్నయ్యవని, ఇంకో ఇంటికి మామయ్యవని, వేరో ఇంటికి బాబాయ్వని నువ్వు అనుకుంటున్నావు తప్ప ఊరోళ్ళు నిన్ను సొంత మనిషివని అనుకోవటం లేదురా. అది తప్పు మాట అన్నయ్య. అందరూ నన్ను వాళ్ళ కుటుంబంలో ఒకరిగానే చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, అన్నం పెడుతున్నారు, అనురాగం పంచుతున్నారు. నన్ను ఏడిపించడం నీకు భలే తమాషా కదా. నువ్వు చెప్పింది నేనేమి నమ్మను. అయితే పద, నువ్వు పెద్దనాన్న అని పిలుచుకుంటున్న సిద్ధయ్య దగ్గరికే వెళ్దాం.
ఇద్దరు కలిసి పొలంలో నిలబడి నాగలి కోసం చూస్తున్న సిద్ధయ్య దగ్గరకొచ్చారు. చెప్పాల్సింది మొత్తం గోవింద్ చెప్పాడు. అప్పుడు సిద్ధయ్య కోపంగా
వీడికి నాకు ఏ బంధం లేదు, వీడొక అనాథ, వాడికి వాడే పెద్దనాన్న అంటూ పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటున్నాడు కదా అని ఎంత అన్నం ముద్ద పెడుతున్నాం. అంతేగాని వాడు నా ఇంటి మనిషి ఎట్టా అవుతాడు గోవిందు? ఎప్పటికీ గాడు.
అని సిద్ధయ్య చెప్పగానే సుధాకర్కి చాలా బాధేసింది. కన్నీళ్ళొచ్చాయి.
అది కాదు పెద్దనాన్న, పెద్ద నాన్న అని పిలిచినంత మాత్రాన కొడుకు అవుతాడా? అయినా నా కొడుకు ఈడ్లా ఊరి మనిషి కాదు, పట్నం మనిషి. పట్నంలో పెద్ద పెద్ద చదువులు చదువుతున్నాడు. పో, ఇంకెప్పుడు నా ఇంటికి రాబాకు
అని చెప్పి సిద్ధయ్య పొలం దున్నుకుంటూ ఉంటాడు. గాయమైన మనసుతో ఉన్న సుధాకర్ని తీసుకుని ఊరివైపు నడుస్తూ ఉంటాడు.
ఇప్పుడేమంటావురా సుధా? నాకంటూ చెప్పుకునే సొంతాళ్ళు నా భార్య పిల్లలరా. మరి నీ సొంతాళ్ళు?
అంత బాధలో కూడా సుధాకర్ ఇలా అంటాడు.
ఈ ఊరి వాళ్ళే నా సొంత వాళ్ళన్నయ్యా
అని అంటాడు. అది గోవింద్కి సహించలేదు. దాంతో కోపంగా
వీడికింకా బుద్ధి రాలేదు
అని అనుకుంటూ ఊర్లోని రైతు చిన్నయ్య దగ్గరికి తీసుకొచ్చాడు.
ఎరా గోవిందు, నా తమ్ముడు సుధాకరాన్ని తీసుకుని ఇలా వచ్చావేంటి
అని చిన్నయ్య అనగానే సుధాకర్ ముఖం వెలిగిపోయింది. సంబరపడ్డాడు. గర్వంగా గోవింద్ని చూశాడు. అది గోవింద్కి చిరాకు పుట్టించింది. ఉన్నవి లేనివి కల్పించి చెప్పడం మొదలుపెట్టాడు. అంతే, చిన్నయ్యకి కోపం కట్టలు తెంచుకుంది. సుధాకర్ చెంప మీద గట్టిగా కొట్టాడు.
అన్నయ్య అన్నయ్య అంటూ పనులు సాయం చేస్తున్నావని కారం మెతుకులు పెడుతుంటే నువ్వు నా పేరు చెప్పి అప్పు చేయాలని చూస్తున్నావురా? అది కాదన్నయ్య. ఎవడ్రా అన్నయ్య? నువ్వా నాదవి. మా అమ్మా నాన్నలకి నేను ఒక్కనే కొడుకుని. ఇక నుంచి నువ్వు నన్ను అన్నయ్య అని పిలవకు. ఇంకెప్పుడు నీ మొఖం చూపించుకో. పోరా, తిన్నింటి వాసాలు లెక్కబెట్టే వంకర బుద్ధోడివి నువ్వు
అంటూ సుధాకర్ని నెట్టేశాడు. అది చూసి గోవింద్ ఆనందపడ్డాడు.
ఇప్పటికైనా అర్థమైంది కదరా తమ్ముడు, నువ్వు ఈ ఊరి మనిషివే, కానీ ఎవ్వరికీ సొంత మనిషివి కాదు. అందరూ నిన్ను తమ అవసరాలకి తీర్చుకోవడానికి ఒక యంత్రంలాగా వాడుకుంటున్నారు. అదేరా సొంత వాళ్ళు ఉన్నారనుకో
అని గోవింద్ అంటూ ఉంటే సుధాకర్ మౌనంగా బాధగా కన్నీళ్లతో ఇలా అంటాడు.
నాకంటూ ఉన్న సొంత వాళ్ళు ఈ ఊరి వాళ్ళే గోవిందన్నయ్య
అని చెప్పి తన పాతబడిన ఇంటికొచ్చాడు సుధాకర్. రెండు రోజులు ఇంట్లో నుంచి బయటికి రాలేదు. తలుపులు వేసుకుని ఇంట్లోనే ఉన్నాడు. ఆ విషయం తెలిసి సిద్ధయ్య చిన్నయ్య బాధపడ్డారు. ఎప్పటినుంచో తమతో ఉన్న సుధాకర్ గురించి భార్య కష్టం మీద బతికే గోవింద్ చెప్పిన మాటలు విని సుధాకర్ని తిట్టినందుకు మదనపడ్డారు ఇద్దరు. సుధాకర్ ఇంటికి బయలుదేరారు. ఇంట్లో ఉన్న సుధాకర్,
నేను వాళ్ళ సొంత వాణ్ణని ఊరి వాళ్ళు అనుకుంటే ఏంటి, అనుకోకపోతే ఏంటి? నేను మాత్రం అందరూ నా సొంత వాళ్ళే అని అనుకుంటున్నానుగా. నాకు అది చాలే. అయినా నేను ఇలా బాధపడ్డమేంటి? రెండు రోజుల నుంచి ఇంట్లోనే ఉండటం ఏంటి
అని అనుకుని తలుపు తెరిచాడు. ఇంటి గుమ్మం ముందు సిద్ధయ్య చిన్నయ్య ఇద్దరూ కనిపించారు. సుధాకర్ సంతోషపడ్డాడు. పనికొస్తానని చెప్పాడు. వాళ్ళు ఆనందంగా వెళ్ళిపోయారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున పొలం పని చేస్తున్న సిద్ధయ్యని పాము కాటేసింది.
సుధాకరు, బాబు సుధాకరు, నన్ను పాము గరిచింది
అని గట్టిగా అరుస్తున్నాడు. చెట్టు దగ్గర నిలబడిన సుధాకర్ ఆ మాట విని పరుగున పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి ఆకులు తీసుకొచ్చి పెట్టాడు.
ఏం కాదు పెద్దనాన్న, పాము కాటుకి విరుగుడు పెట్టాను, తగ్గిపోతుంది
అని చెప్పి సిద్ధయ్యని గట్టున కూర్చుండబెట్టాడు. కొద్దిసేపటికి సిద్ధయ్య పాము కాటు నుంచి కోలుకున్నాడు. అప్పుడు సిద్ధయ్య తన మనసులో,
పట్నంలో ఉన్న కొడుకు గురించి గొప్పగా చెప్పాను గాని నా పక్కన ఉన్న నువ్వు దేవుడిచ్చిన కొడుకు అని మర్చిపోయాన్రా. ఇక నుంచి సుధాకర్ కూడా నా కొడుకే, నా కుటుంబంలోని మనిషే, నాకు చిన్న కొడుకు
అని అనుకున్నాడు. ప్రాణం కుదుటపడిన తర్వాత సిద్ధయ్యని తీసుకుని ఇంటికొచ్చాడు. సిద్ధయ్య భార్య సుశీలకి జరిగింది మొత్తం చెప్పాడు. సుశీల తల్లి ప్రేమతో సుధాకర్ నుదుటిన ముద్దు పెట్టింది. సుధాకర్ ఎంతో సంతోషపడ్డాడు. అదే రోజు రాత్రి గోవింద్ భార్య సుకన్యకి కడుపు నొప్పి వస్తుంది. గోవింద్కి అప్పుడు సుధాకర్ గుర్తొచ్చాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా పరుగు పరుగున సుధాకర్ ఇంటికొచ్చాడు.
సుధాకరు
అని పిలిచిన ఒక్క పిలుపుకే సుధాకర్ లేచి తలుపు తెరిచాడు. గోవింద్ సుకన్య కడుపు నొప్పి గురించి చెప్పాడు.
అన్నయ్య, నువ్వింటికెళ్ళి వదినకి ధైర్యం చెప్తూ ఉండు, నేను పెద్దనాన్నింటికెళ్ళి ఎడ్ల బండి తీసుకొస్తాను, తొందరగా రా తమ్ముడు
అని గోవింద్ వెళ్ళిపోయాడు. సుధాకర్ పరుగున సిద్ధయ్య ఇంటికి వచ్చాడు. ఎడ్లబండి కట్టుకుని గోవింద్ ఇంటికొచ్చాడు. సుకన్యని బండిలో ఎక్కించుకుని టౌన్లో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అలా సుకన్య బ్రతికింది. అప్పుడు గోవింద్కి అర్థమవుతుంది. ఇక మరో మాట మాట్లాడకుండా దండం పెట్టాడు.
తప్పనయ్య, నువ్వెప్పుడు అలా చేయొద్దు. నీ చేతులు ఆశీర్వాదం ఇవ్వాలే తప్ప ఇలా నాకు దండం పెట్టడానికి కాదు. సొంత వాళ్ళంటే రక్త సంబంధం ఉన్నాళ్ళు, పేగుబంధం ఉన్నాళ్ళు, తోడబుట్టిన అనుబంధం ఉన్నవాళ్లే కానక్కర్లేదనయ్యా. అన్నం ముద్దబెట్టి ప్రతి వాళ్ళు అయిన వాళ్లే, ఆదరణ చూపించే ప్రతి ఒక్కరూ సొంత వాళ్లే
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఊరి మనిషి అంటే ఊరి మీద పడి తినడం కాదు, ఊరి వాళ్ళ బాగు కోసం ఏమైనా చేయడమని చెప్పావు. ఇక నుంచి నువ్వు నా సొంత తమ్ముడివేరా, నీకోసం మేమున్నాం
అని గోవింద్ పూర్తిగా మారిపోయాడు. భార్య కష్టం మీద ఆధారపడకుండా తను పనిచేయడం మొదలుపెట్టాడు. ఇక అప్పటినుంచి అందరూ సుధాకర్ని ప్రేమగా చూసుకుంటూ మా మనిషి అంటూ ప్రతి ఒక్కరూ తమ కుటుంబంతో కలుపుకుపోయారు.
ఏంటో నా కూతురికి పెళ్లి వయసు దగ్గర పడుతుంటే నాకేమో భయం పెరిగిపోతూ ఉంది. రేపో మాపో దీనికి పెళ్లి చేయక తప్పదు. కానీ ఇలా తెలివి తక్కువగా ఉంటే దీన్నెవరు పెళ్లి చేసుకుంటారు అని సుబ్బయ్య తనలో తాను ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటే అప్పుడే తన కూతురు వైదేహి అక్కడికొచ్చింది.
నానా నానా ఒకసారి చూడు, నేనేం చేసి వచ్చానో చెప్పు. నేను చేసిన పనేంటో తెలిస్తే నువ్వు నన్ను ఎంత మెచ్చుకుంటావో. చాలా సంతోషంగా ఉంది నాన్నా.
నువ్వు అంతలా సంబరపడుతున్నావంటే ఏదో తింగర పనే చేసుంటావు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఇల్లొదిలి బయటికెళ్ళొద్దని? నీ తెలివి తక్కువ బుర్రతో ఏ పని చేసినా అంతే సంగతి అని సుబ్బయ్య వైదేహిని అరుస్తూ ఉండగానే ఆవేశంగా ఇంటికొచ్చింది జయమ్మ. వైదేహి ఇంట్లోకెళ్ళిపోయింది.
ఓయ్ సుబ్బయ్య, నీ తెలివి తక్కువ కూతుర్ని ఊరు మీదకి పంపి ఊరిని ఏం చేద్దామనుకుంటున్నావు? ఊరు ప్రశాంతంగా ఉండడం నీకిష్టం లేదా ఏంటి?
అయ్యో, ఏమైంది జయమ్మ? నా కూతురు ఏమైనా చేసిందా?
చేసిందా అని ప్రశాంతంగా అడుగుతున్నావా? అది చేసిన పనికి దొరుకుంటే అప్పుడే నాలుగు తగిలించుండేదాన్ని. మా ఇంట్లో ఉన్న ఆవుల పాక దగ్గరకొచ్చి పాక నిలవడానుకున్న కర్రలన్నిటినీ రంపంతో కోసేసి నా పశువుల పాక మొత్తం కూలిపోయేలాగా చేసిందయ్యా.
అయ్యో, అంత పని చేసిందా? నా కూతురు అలాంటి పనులు చేయదే. సర్లే ఉండు, అసలేం జరిగిందో ఒకసారి అడుగుతాను అని సుబ్బయ్య ఇంట్లో పడుకుని ఉన్న వైదేహి దగ్గరికి వెళ్ళాడు. ఒసేయ్ బుర్ర తక్కువదానా, ఆ గయ్యాలి జయ్యమ్మింటికి ఎందుకెళ్ళావే? వెళ్ళిందానివి తిన్నగా ఇంటికి రాకుండా వాళ్ళ పాకనంత పాడు చేసావంట, ఎందుకు?
నానా, నేను ఆ పశువుల పాకని పాడు చేయలేదు. ఏదైనా చెట్టు ఎండిపోతే దాన్ని కొట్టేస్తారు కదా, అలా కొట్టేస్తే చెట్టు మళ్ళీ కొత్తగా చిగురించే అవకాశం ఉంటుందని నువ్వే కదా నన్ను చెప్పావు. ఆ పశువుల పాక మీద ఉన్న ఆకులన్నీ ఎండిపోయి ఉన్నాయి. వాటిని కొట్టేస్తే మళ్ళీ కొత్త ఆకులు వస్తాయని అలా చేశాను నాన్న. నేనేం పాడు చేయలేదు నాన్న, బాగు చేయాలని చూశాను. దానికి ఆవిడంటే తెలియక అంటుంది. నువ్వు కూడా నన్నే తిడతావేంటి నాన్న? నేనేం బుర్ర తక్కువదాన్ని కాదు నాన్న, తెలివైన దాన్నే. నువ్వు కూడా అలా అంటే నాకు బాధేస్తుంది నాన్న.
తన కూతురు బాధపడ్డం చూసి సుబ్బయ్యకి కూడా బాధేసింది. తనతో ఏం మాట్లాడాలో అర్థం కాక జయమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. జయమ్మ, నువ్వు చెప్తుంది నా కూతురు చెప్తున్న దానికి ఎట్టాంటి సంబంధం లేదు. ఎల్లు, అసలేం జరిగిందో చూద్దాం పదా అని జయమ్మతో కలిసి పశువుల పాక దగ్గరికి వెళ్తాడు సుబ్బయ్య. అక్కడ పశువుల పాకంతా కూలిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు.
పశువులు మేతకెలే కాబట్టి సరిపోయింది, లేదంటే వాటికి ప్రమాదం జరుగుండేది కదా.
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే కూలిన పాకపైన ఉన్న ఎండుటాకుల నుంచి తల్లిపాము తన పిల్లలతో బయటకొస్తూ కనిపిస్తుంది. అది చూసిన సుబ్బయ్య అదే అదునుగా, చూసావా జయమ్మ, నా కూతుర్ని అనవసరంగా అన్ని స్మార్ట్లన్నావు. ఇప్పుడు చూడు, ఆ పాములు పాక మీదే ఉండుంటే ఏదో ఒక రోజు నీ ఆవుల మీద పడి కాటేసేయిగా. అవి ఆవులకు మాత్రమే కాదు, వాటి పాలు దాగిన పిల్లలకి, మీకు, నువ్వు ఊళ్ళో ఎవరికైతే పాలిస్తావో అందరికీ ప్రాణాపాయం తప్పింది ఇప్పుడు. ఇదంతా నా కూతురు తప్పించిన ప్రమాదమేగా. ఇదమ్మా నా కూతురు ఆలోచించింది. అలాంటి తెలివైన నా కూతురిని పట్టుకుని తెలివి తక్కువ అని అంటున్నావు. మీరు తెలివి తక్కువ వల్ల అవటం వల్లే దాని తెలివి మీరు కనిపెట్టలేకపోతున్నారు అని జయమ్మకు సర్ది చెప్పి తన కూతురు తెలివి తక్కువతనాన్ని బయటపడనివ్వకుండా చేశాడు సుబ్బయ్య.
తరువాత సుబ్బయ్య ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో వైదేహి ఏడుస్తూ కూర్చోవటం చూసి సుబ్బయ్య కూడా బాధపడతాడు. వెంటనే తన కూతురు దగ్గరికి వెళ్ళి ఓదారుస్తూ ఉంటాడు.
నాన్న, నువ్వు కూడా నన్ను తిడుతున్నావు. నేను నిజంగానే తెలివిలేని దాన్నా నాన్న? ఇంకెప్పటికీ ఇలా అందరితో తెలివిలేని దాన్నని అనిపించుకుంటూనే ఉండాలా? ఇలా ఎప్పటికీ అందరూ నన్ను తిడుతూనే ఉంటారా? నేనేం తప్పు చేశాను నాన్న? తెలివి తక్కువగా ఉండాలని నేను అడిగానా? ఆ దేవుడు నన్ను భూమి మీదకి ఎలా పంపితే అలాగే కదా వచ్చాను. తప్పు నాదన్నట్టు అందరూ నన్నే తిడతారు ఎందుకు నాన్న?
అలా అనుకోకూడదమ్మా, నువ్వు తెలివి తక్కువ దానివేం కాదు, అందరిలా కాకుండా వేరేలాగా ఆలోచిస్తున్నావు అంతే. నిన్నెవ్వరూ ఏమీ అనకూడదంటే నేను చెప్పినట్టు చెయ్యి. ఎక్కడ నలుగురు ఉండి ఏదైనా పని చేస్తూ ఉంటారో వాళ్ళు చేసే పనిని గమనించు. వాళ్ళు ఎలా చేస్తున్నారో చూసి నువ్వు కూడా వాళ్ళని అనుసరించడానికి ప్రయత్నించు. అంతేగాని నువ్వు వేరే ఏదో ఆలోచించి చేయడం మానేసి నువ్వు చేసే అల్లరి పనుల వల్లేగా అందరు నిన్ను ఏదో ఒకటి అంటున్నారు. అందరూ చేసే పనులు చేస్తే ఎవ్వరూ ఏది అంటానికి అవకాశమే ఉండదుగా.
అర్థమైంది నాన్న. ఇక నుంచి నువ్వు చెప్పినట్టే చేస్తాను. నేను సొంతంగా ఏ పని చేయను. ఎవరైనా ఏదైనా పని చేస్తే దాన్ని గమనించి వాళ్ళు ఎలా చేశారో చేయడానికి ప్రయత్నిస్తాను. అలాగైతే ఎవరు నన్ను తెలివి తక్కువ దాన్ని అని అనరు కదా నాన్నా?
అనరమ్మా. సరే, ఎప్పుడు తిన్నావో ఏమో గాని అన్నం తినిపిస్తాన్రా అని చెప్పి కూతురికి అన్నం తినిపిస్తాడు సుబ్బయ్య. ఆ రోజు నుంచి వైదేహి తన తండ్రి చెప్పినట్టుగా ఏ సొంత ఆలోచనతో పనిచేయకుండా ఎవరు ఏ పని చేస్తున్నారా అని గమనిస్తూ ఉండేది. ఎవరైనా ఏదైనా పని చేస్తూ ఉంటే తనకి కూడా ఆ పని నేర్పించమని అడుగుతూ ఉండేది వైదేహి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వైదేహి లోలోపల బాధపడుతూ ఉన్నా ఊరి వాళ్లతో మాటలు పడకూడదు అని తండ్రి చెప్పినట్టుగా చేస్తూ ఉంది. వైదేహిలో వచ్చిన మార్పు చూసి సుబ్బయ్య సంతోషపడుతున్నాడు. అలా ఒకరోజు వైదేహి రాములతో పాటు అడవిలో కట్టెల కోసం వెళ్ళింది. కట్టెల మోపు నెత్తిన పెట్టుకుని తిరిగొస్తూ ఉంటే దారి తప్పిపోయింది వైదేహి. ఎంత వెతికినా రాములు మాత్రం కనిపించలేదు. వైదేహి భయం భయంగా అడవిలో చుట్టుపక్కల చూసింది. ఎటు పడితే అటు నడుస్తూ చివరికి ఒక నది ప్రాంతానికి చేరుకుంది.
ఇదేం ప్రాంతం? నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడూ ఊరు దాటి రాని దాన్ని ఇప్పుడేదో కొత్త ప్రాంతానికి వచ్చాను. ఇప్పుడు నా ఊరికి ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. నాన్న, నేను ఎక్కడున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు నాన్న.
అని తండ్రిని తలుచుకుంటూ దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటుంది వైదేహి. అలా వైదేహి దిక్కు లేకుండా తిరుగుతూ ఉంటే నలుగురు వ్యక్తులు నది నీటిని వాళ్ల వైపు వచ్చేలా కాలవ తీస్తూ ఉండటం గమనిస్తుంది వైదేహి.
అదిగో అక్కడెవరో మనుషులున్నారు, వాళ్ళని అడిగితే నేను ఎటు వెళ్ళాలో చెప్తారు
అని వెళ్ళబోతూ ఒక్కసారిగా ఆగిపోయింది వైదేహి.
అమ్మో, ఇప్పుడు మా ఊరికి ఎటు వెళ్ళాలని నేను అడిగితే ఊరికి ఎలా వెళ్ళాలో కూడా తెలియదు, తెలివి తక్కువ అమ్మాయి అని అనుకుంటారేమో. ఒక పని చేస్తా, నాన్న చెప్పాడు కదా నలుగురు చేసే పనిని అనుసరించాలని, ఇప్పుడు అదే పని చేస్తా
అని తన తల మీద ఉన్న కట్టెల మోపుని కింద పెట్టేసి అక్కడ నలుగురు కాలవ తీస్తూ ఉండటం చాలాసేపు గమనించిన తర్వాత వైదేహి కూడా వాళ్ళలాగా కాలవ తీయటం మొదలుపెట్టింది. అది చూసి ఆ నలుగురు వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే, ఈవిడెవర్రా ఈ వేళల్లో ఇలా ఒంటరిగా కాలవ తీస్తా ఉంది? పిచ్చిదా లేక ఇంకేమైనానా? ఆడవాళ్ళెవరూ రావటానికి సాహసించని స్థలం ఇది. ఇక్కడికి ఒక ఆడపిల్లొచ్చిందంటే ఖచ్చితంగా సాధారణ ఆడపిల్ల అయ్యుండదు. మొన్న మన ఊరికొచ్చిన ఒక సాధువు చెప్పాడుగా, గుర్తులేదా? అమ్మవారి అడుగులు మన ఊరి మీద పడతాయని. అవునరా, అంటే ఇప్పుడు అమ్మవారి ఈ అమ్మాయి రూపంలో వచ్చిందంటావా? ఏమో, అయ్యుండొచ్చుగా. ఈ పని ఇక్కడ ఆపేసి తనకి సాయం చేద్దాం పదండి అని తన సహచరుల్ని తీసుకొని వైదేహి దగ్గరికి వెళ్తాడు ఆ వ్యక్తి. కాలువ తీస్తున్న వైదేహిని పక్కకు జరిపి వాళ్ళు నలుగురే కాలువ తీయటం మొదలు పెడతారు. అమ్మా, మిమ్మల్ని ఈ ప్రాంతంలో ఎప్పుడు చూడలేదు, మీరు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకోవచ్చా?
కమలాపురం నుంచి.
అర్థమైంది తల్లి, అర్థమైంది. కమలాపురానికి ఈ నది నీళ్లు రావటం లేదని నువ్వే స్వయంగా కమలాపురానికి నీటిని అందించాలని ఈ కాలువ తీయడానికి పూడుకున్నావన్నమాట. నువ్వట పూనుకోవటం మేం పూర్తి చేయిపోవటమా? మీకెందుకమ్మా శ్రమ, మీరు మళ్ళీ నిశ్చింతగా కూర్చోండి, మీ పని మేం చేసి పెడతాం అని వైదేహిని పక్కనే కూర్చోబెట్టి కాలువ తీసే పనిలో పడతారు ఆ నలుగురు. వైదేహి రాత్రంతా నిద్రలేకపోవటంతో కాలువ పక్కన నడుస్తూ అదుపు తప్పి కాలువలో పడిపోతుంది. ఆ నీటి ప్రవాహానికి కొట్టుకుపోతూ తన ఊరికి చేరుకుంటుంది. మిత్రులారా, ఇది చూడండి, అమ్మవారు తన పనిని పూర్తి చేయడానికి ఇక్కడికి వచ్చింది. పని పూర్తవగానే ఇక్కడి నుంచి మాయమైంది. అమ్మవారి దయ మన మీద ఉంది కాబట్టి మనకి తన దర్శనం కలిగింది అని అందరూ దండం పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఊరి ప్రజలు వైదేహి తన కష్టంతో తెలివితో కాలువ తమ ఊరికి వచ్చేలాగా చేసిందని వైదేహి తెలివితేటల్ని ప్రశంసిస్తూ ఉంటారు. అది చూసిన వైదేహి తన తండ్రి ఎంతో ఆనందపడతారు.